ఓం శాంతి. ఈరోజు తేదీ అక్టోబర్ 8, 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, బుద్ధిని రిఫైన్గా చేసుకోవాలి అంటే ఒక్క తండ్రి స్మృతిలోనే ఉండండి. స్మృతి ద్వారానే ఆత్మ స్వచ్ఛంగా తయారవుతూ ఉంటుంది. బాబా ప్రశ్న అడుగుతున్నారు, వర్తమాన సమయంలో మనుష్యులు తమ సమయాన్ని మరియు ధనాన్ని ఎలా వృధా చేసుకుంటున్నారు? బాబా జవాబు చెప్తున్నారు, ఎవరైతే శరీరాన్ని వదిలితే వారి వెనుక ఎంత ధనం మొదలైన వాటిని ఖర్చు చేస్తూ ఉంటారు. శరీరాన్ని వదిలి వెళ్ళిపోయాక ఇక దానికి ఏ విలువ లేదు. అందుకే వారి వెనుక ఏమేమైతే చేస్తారో అందులో తమ సమయాన్ని మరియు ధనాన్ని వృధా చేస్తారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తారు. వీరు కూడా ఇలాగే అంటారు కదా. కావున తండ్రి అయినా అంటారు, లేక దాదా అయినా అంటారు. దాదా కూడా అంటారు, ఆత్మిక తండ్రి పిల్లలైన మీకు భూత భవిష్య వర్తమానాల యొక్క ఈ జ్ఞానాన్ని వినిపిస్తారు. వాస్తవానికి సత్యుగం నుండి మొదలుకొని త్రేతా వరకు ఏమి జరిగింది అనేదే ముఖ్యమైన విషయం. ఇకపోతే ద్వాపర కలియుగాల్లో ఎవరెవరు వచ్చారో, ఏమి జరిగిందో దానిని చరిత్ర భౌగోళికమై ఎంతో ఉంది. సత్య త్రేతాయుగాలకు సంబంధించి ఏ చరిత్ర భౌగోళికలు లేవు. మిగిలిన వారందరివి చరిత్ర భౌగోళికాల వివరాలైతే ఉన్నాయి. దేవతలనైతే లక్షల సంవత్సరాల పూర్వంలోకి తీసుకెళ్ళిపోయారు. ఇది అనంతమైన వివేకహీనత. మీరు కూడా అనంతమైన వివేకహీనతలో ఉండేవారు. ఇప్పుడు కొద్ది కొద్దిగా అర్థం చేసుకుంటున్నారు. కొందరైతే ఇప్పటికీ కూడా ఏమీ అర్థం చేసుకోరు. అర్థం చేసుకోవాల్సింది ఇంకా ఎంతో ఉంది. తండ్రి ఆబు మహిమ గురించి అర్థం చేయించారు. దీని గురించి ఆలోచించారు. మీ బుద్ధిలోకి రావాలి. మీరు ఇక్కడ కూర్చొని ఉన్నారు. మీ స్మృతి చిహ్నమైన దిల్వాడా మందిరం ఎప్పుడు తయారైంది? ఎన్ని సంవత్సరాల తర్వాత తయారైంది? 1250 సంవత్సరాల క్రితం తయారైంది అని అంటారు. మరి మిగిలింది ఎన్ని సంవత్సరాలు? 3750 సంవత్సరాలు. కావున వారు కూడా ఇప్పటి స్మృతి చిహ్నాన్ని మరియు వైకుంఠపు యొక్క స్మృతి చిహ్నాన్ని తయారు చేశారు. మందిరాలది కూడా కాంపిటీషన్ అయితే ఉంటుంది కదా. ఒకదానికంటే మరొకటి బాగా నిర్మిస్తారు.
ఇప్పుడైతే నిర్మించటానికి అసలు ధనం ఎక్కడుంది? ఇంతకుముందు ధనం ఎంతగానో ఉండేది. అప్పుడు సోమనాథ మందిరాన్ని ఎంత పెద్దగా తయారు చేశారు. ఇప్పుడైతే అలా తయారు చేయలేరు. ఆగ్రా మొదలైన వాటి చోట్ల నిర్మిస్తూ ఉంటారు. కానీ అవన్నీ వ్యర్థమైనవే. మనుష్యులైతే అంధకారంలో ఉన్నారు కదా. వాటిని నిర్మించే లోపు వినాశనం కూడా వచ్చేస్తుంది. ఈ విషయాల గురించి ఎవరికీ తెలియదు. పడగొడుతూ ఉంటారు మరియు నిర్మిస్తూ ఉంటారు. ధనం ఫ్రీగా వస్తూ ఉంటుంది. అంతా వృధా అవుతూ ఉంటుంది. సమయం వృధా, ధనం వృధా, శక్తి వృధా. ఎవరైనా మరణిస్తే ఎంత సమయాన్ని వృధా చేస్తారు? మనం ఏమీ చేయము. ఆత్మ అయితే వెళ్ళిపోయింది. ఇక ఆ శరీరం దేనికి పనికొస్తుంది? సర్పం తన శరీరాన్ని వదిలేస్తుంది. దానికి ఏమైనా విలువ ఉందా? ఏమీ లేదు. భక్తి మార్గంలో శరీరానికి విలువ ఉంది. జడ చిత్రాలకు ఎంతగా పూజ చేస్తారు, కానీ వారు ఎప్పుడు వచ్చారు, ఎలా వచ్చారు అన్నదేమీ తెలియదు. దానిని భూత పూజ అని అంటారు. పంచతత్వాలకు పూజ చేస్తారు. ఈ లక్ష్మీనారాయణలు స్వర్గంలో రాజ్యం చేసేవారు కదా. అయితే వారు 150 సంవత్సరాల ఆయుష్ పూర్తయ్యాక ఇక శరీరం వదిలేస్తారు. అంతే. శరీరం అయితే ఎందుకు పనికిరాదు. దానికక్కడ ఏమి విలువ ఉంటుంది? ఆత్మ వెళ్ళిపోతుంది. శరీరాన్ని చండాలుడి చేతికి ఇచ్చేస్తారు. అతను అక్కడ ఆచార వ్యవహారాలు బట్టి దానిని కాల్చేస్తాడు. అంతేకాని వారి పేరును ప్రఖ్యాతం చేయటానికి వారి మట్టిని తీసుకొని తిప్పరు. ఇవేవీ చెయ్యరు. ఇక్కడైతే ఎంతగా చేస్తూ ఉంటారు. బ్రాహ్మణులకు తినిపిస్తారు, అది ఇది చేస్తూ ఉంటారు. అక్కడ ఇవేవి ఉండవు. శరీరం అయితే ఎందుకు ఉపయోగపడదు. శరీరాన్ని కాల్చేస్తారు. ఇకపోతే చిత్రాలు ఉంటాయి, కానీ ఖచ్చితమైన చిత్రాలు లభించవు. ఈ ఆది దేవుని యొక్క రాతిమూర్తి యాక్యురేట్గా అదే విధంగా అయితే లేదు కదా. పూజను ఎప్పుడైతే ప్రారంభించారో అది అప్పటి రాతితో తయారు చేయబడింది. వాస్తవానికి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని శరీరం అయితే కాలిపోయింది. మళ్ళీ భక్తి మార్గంలో ఇది వెలువడింది.
ఈ విషయాలపై చాలా ఆలోచన అయితే నడుస్తుంది కదా. ఆబు మహిమనైతే చాలా బాగా నిరూపించాలి. మీరు కూడా ఇక్కడ కూర్చొని ఉన్నారు. ఇక్కడే తండ్రి మొత్తం విశ్వమంతటిని నరకం నుండి స్వర్గంగా తయారు చేస్తున్నారు. కావున ఇదే అన్నిటికన్నా ఉన్నతాతి ఉన్నతమైన తీర్థస్థానం. ప్రస్తుతం అంతటి భావన లేదు. కేవలం ఒక్క శివుని పట్ల భావన ఉంది. ఎక్కడికి వెళ్ళినా శివుని మందిరం తప్పకుండా ఉంటుంది. అమర్నాథ్లో కూడా శివుడి యొక్క మందిరమే ఉంది. శంకరుడు పార్వతికి కథను వినిపించారు అని అంటారు. అక్కడైతే కథ యొక్క విషయమే లేదు. మనుష్యులకు వివేకం ఏమీ లేదు. ఇప్పుడు మీకు వివేకం లభించింది. మీకు ఇంతకు ముందేమైనా తెలుసా? ఇప్పుడు బాబా ఆబుకు ఎంతగా మహిమ చేస్తూ ఉంటారు. అన్ని తీర్థస్థానాలలో కల్లా ఇది మహాన్ తీర్థస్థానం. బాబా అయితే ఎంతగానో అర్థం చేయిస్తూ ఉంటారు. కానీ అనన్యులైన పిల్లల బుద్ధిలో కూర్చోవాలి కదా. ఇప్పుడైతే దేహాభిమానం చాలా ఉంది. జ్ఞానమైతే ఎంతో కావాలి. రిఫైన్నెస్ ఇంకా ఎంతగానో రావాలి. ఇప్పుడైతే యోగం ఏ కొందరికో కష్టం మీద కుదురుతుంది. యోగంతో పాటు మళ్ళీ జ్ఞానం కూడా కావాలి. కేవలం యోగంలోనే ఉండటం కాదు, యోగంలో జ్ఞానం తప్పకుండా కావాలి. ఢిల్లీలో జ్ఞాన విజ్ఞాన భవనము అన్న పేరును పెట్టారు. కానీ దాని అర్థం ఏమిటి అన్నది ఎవ్వరూ అర్థం చేసుకోరు. జ్ఞానము విజ్ఞానమైతే ఒక్క క్షణానికి సంబంధించినదే. శాంతిధామము, సుఖధామము. కానీ మనుషుల్లో కొద్దిగా కూడా బుద్ధి లేదు. అర్థాన్ని అర్థం చేసుకోరు. చిన్మయానందుడు మొదలైన ఎంత పెద్ద పెద్ద సన్యాసులు మొదలైన వారు ఉన్నారు. వారు గీతను వినిపిస్తారు. వారికి ఎంతమంది అనుచరులు ఉన్నారు? అందరికన్నా పెద్ద జగద్గురువు అయితే ఒక్క తండ్రియే. తండ్రి మరియు టీచర్ కన్నా పెద్దవారు గురువు. పత్ని ఎప్పుడు ఇంకొకరిని పతిగా చేసుకోదు. అలాగే గురువుగా కూడా ఇంకొకరిని ఆశ్రయించకూడదు. ఒక్క గురువును ఆశ్రయించిన తర్వాత ఇక వారే సద్గతిని ఇవ్వాలి. మరి ఇతర గురువులు ఎందుకు? సద్గురువు అయితే ఒకే అనంతమైన తండ్రి, వారే అందరికీ సద్గతినిస్తారు. కానీ ఈ విషయాలను ఏ మాత్రం అర్థం చేసుకొని వారు ఎందరో ఉన్నారు.
తండ్రి అర్థం చేయించారు, ఇక్కడ రాజధాని స్థాపన అవుతుంది. కావున నెంబర్ వారుగా ఉంటారు కదా. కొందరైతే కొద్దిగా కూడా అర్థం చేసుకోలేరు. డ్రామాలో పాత్ర ఆ విధంగా ఉంది. టీచర్ అయితే అర్థం చేసుకోగలరు. ఏ శరీరం ద్వారానైతే అర్థం చేయిస్తారో వారికి కూడా తెలుస్తూ ఉండవచ్చు కదా. బెల్లం రుచి బెల్లానికి మరియు బెల్లపు యొక్క సంచికే తెలుస్తుంది. బెల్లము అని శివబాబాని అంటారు. వారికి అందరి అవస్థ గురించి తెలుసు. ప్రతి ఒక్కరి చదువు ద్వారా అర్థం చేసుకోగలరు. ఎవరెవరు ఎలా చదువుతున్నారు, ఎంత సేవ చేస్తున్నారు, బాబా సేవలో తమ జీవితాన్ని ఎంతగా సఫలం చేసుకుంటున్నారు అని. అయితే ఈ బ్రహ్మ ఇల్లు వాకిళ్ళను వదిలేశారు, అందుకే లక్ష్మీనారాయణలుగా అవుతారు అని కాదు, కష్టపడతారు కదా. ఈ జ్ఞానం చాలా ఉన్నతమైనది. ఒకవేళ ఎవరైనా తండ్రి ఆజ్ఞను ఉల్లంఘిస్తే పూర్తిగా రాయలాగా అయిపోతారు. బాబా అర్థం చేయించారు, ఇది ఇంద్రసభ. శివబాబా జ్ఞాన వర్షాన్ని కురిపిస్తారు. వారి ఆజ్ఞను ఉల్లంఘిస్తే రాతి బుద్ధి కలవారిగా అయిపోయారు అని శాస్త్రాలలో ఉంది. అందుకే బాబా అందరికీ వ్రాస్తూ ఉంటారు, మీతో పాటు ఎవరినైనా తీసుకొచ్చేటప్పుడు జాగ్రత్తగా తీసుకురండి. వికారులు, అపవిత్రతలు ఇక్కడికి వచ్చి కూర్చోకూడదు. అలా జరిగితే తీసుకువచ్చే బ్రాహ్మణిపై దోషం పడుతుంది. అటువంటి వారిని ఎవ్వరిని తీసుకురాకూడదు. ఇది పెద్ద బాధ్యత. వీరు ఎంతో ఉన్నతాతి ఉన్నతమైన తండ్రి. వారు మీకు విశ్వరాజ్యాధికారాన్ని ఇస్తున్నారంటే వారి పట్ల ఎంతటి గౌరవం ఉంచాలి. చాలా మందికి మిత్ర సంబంధికులు మొదలైన వారు గుర్తుకు వస్తారు. తండ్రి స్మృతియే లేదు. లోపలే గుటకలు మింగుతూ ఉంటారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఇది అసురీ ప్రపంచం. ఇప్పుడు దైవీ ప్రపంచం తయారవుతుంది. ఇదే మన లక్ష్యము, ఉద్దేశం. ఈ లక్ష్మీనారాయణలుగా తయారవ్వాలి. చిత్రాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటినీ చరిత్ర గురించి మీకు తెలుసు. మనుషులకి అర్థం చేయించేందుకు ఎంతగా శ్రమించడం జరుగుతుంది. ఫలానా వారు మంచి వివేకవంతులు, లేక ఫలానా వారైతే ఏమీ అర్థం చేసుకోవడం లేదు అని అర్థం చేసుకుంటూ ఉండి ఉండవచ్చు.
పిల్లలైన మీలో ఎవరు ఎంతగా జ్ఞానాన్ని తీసుకున్నారో దాని అనుసారంగానే సేవ చేస్తున్నారు. ముఖ్యమైన విషయము గీతా భగవానుడికి సంబంధించినది. సూర్యవంశీ దేవీ దేవతలకు ఈ ఒక్క శాస్త్రమే ఉంది, వేరువేరు శాస్త్రాలు లేవు. బ్రాహ్మణులకు కూడా వేరుగా లేదు. ఇవి బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఈ జ్ఞాన మార్గంలో కూడా నడుస్తూ నడుస్తూ ఒకవేళ వికారాలలో పడిపోయినట్లయితే ఆ జ్ఞానం బయటకు కొట్టుకుపోతుంది. చాలా మంచి మంచి వారు వెళ్ళి వికారులుగా అయ్యారు. దానితో రాతి బుద్ధి కలవారిగా అయిపోయారు. ఇందులో చాలా వివేకం కావాలి. తండ్రి ఏదైతే అర్థం చేయిస్తారో దానిని నెమరు వెయ్యాలి. ఇక్కడైతే మీకు చాలా సహజము. ఎటువంటి లౌకిక కార్య వ్యవహారాల యొక్క హంగామా మొదలైనవి ఉండవు. బయట ఉంటే వ్యాపారాలు మొదలైన వాటి చింత ఎక్కువగా ఉంటుంది. మాయ ఎంతగానో తుఫానులోకి తీసుకొస్తుంది. ఇక్కడైతే ఏకాంతం ఉంది. తండ్రి అయితే ఎంతైనా పిల్లల చేత పురుషార్థం చేయిస్తూ ఉంటారు. ఈ బాబా కూడా పురుషార్థియే. పురుషార్థం చేయించేవారైతే తండ్రి. ఇందులో విచార సాగర మంథనం చేయవలసి ఉంటుంది. ఇక్కడైతే తండ్రి పిల్లలతో పాటు కూర్చున్నారు. ఎవరైతే సహయోగం అనే వేలును పూర్తిగా అందిస్తారో వారిని సేవాదారులు అని అంటారు. ఇకపోతే గుటకలు మింగేవారైతే నష్టం కలిగిస్తారు, ఇక డిస్సర్వీస్ చేస్తారు, విఘ్నాలు కలిగిస్తారు, మహారాజా మహారాణులుగా తయారవుతారు. కావున వారికి దాసదాసీలు కూడా కావాలి అని మీకు తెలుసు. వారు కూడా ఇక్కడ నుండే వస్తారు. మొత్తం ఆధారమంతా చదువు పైన ఉంది. ఈ శరీరాన్ని కూడా సంతోషంగా వదిలేయాలి. దుఃఖం యొక్క విషయమేమీ లేదు. పురుషార్థం కొరకు సమయం అయితే లభించింది. జ్ఞానం ఒక్క క్షణముది. శివబాబా నుండి వారసత్వం లభిస్తుంది అని బుద్ధిలో ఉంది. కొద్దిగా జ్ఞానం విన్న శివబాబాను స్మృతి చేసినా అక్కడికి రాగలరు. ప్రజలుగా అయితే ఎంతోమంది తయారవ్వనున్నారు. మన సూర్యవంశీ చంద్రవంశీ రాజధాని ఇక్కడ స్థాపన అవుతుంది. తండ్రికి చెందిన వారిగా అయ్యి ఒకవేళ గ్లాని చేసినట్లయితే ఎంతో భారం తలపైకి ఎక్కుతుంది. పూర్తిగా పాతాళంలోకి వెళ్ళిపోయినట్లుగా అవుతుంది. బాబా అర్థం చేయించారు. ఎవరైతే కూర్చొని తమ పూజను చేయించుకుంటారో వారు పూజ్యులుగా ఎలా పిలువబడగలరు?
సర్వుల సద్గతి దాత కళ్యాణం చేసేవారు ఒక్క తండ్రియే. మనుష్యులకైతే శాంతి యొక్క అర్థం కూడా తెలియదు. హఠయోగంతో ప్రాణాయామాలు మొదలైనవి చేయడము, దానినే శాంతి అని భావిస్తారు. అందులో కూడా ఎంతో కష్టపడవలసి ఉంటుంది. కొందరికైతే మెదడు పాడైపోతుంది, ప్రాప్తి ఏమీ ఉండదు. అది అల్పకాలికమైన శాంతి. ఏ విధంగా సుఖాన్ని అల్పకాలికమైనది, కాకిరెట్టతో సమానమైనది అంటారో అలాగే ఆ శాంతి కూడా కాకిరెట్టతో సమానమైనది. అది కేవలం అల్పకాలికంగానే ఉంటుంది. తండ్రి అయితే 21 జన్మల కొరకు మీకు సుఖము శాంతి రెండిటినీ ఇస్తారు. కొందరైతే శాంతిధామంలో చివరి వరకు ఉంటూ ఉండవచ్చు. ఎవరికైతే ఆ పాత్ర ఉంటుందో వారు ఇంతటి సుఖాన్ని చూడలేరు. అక్కడ కూడా పదవులు నెంబరు వారిగా ఉంటాయి కదా. దాస దాసీలు ఉంటారు, కానీ వారు లోపలికి రాలేరు. శ్రీకృష్ణుని కూడా చూడలేరు. అందరికీ వేరువేరు మహళ్ళు ఉంటాయి కదా. శ్రీకృష్ణుని చూసేందుకు ఏదో ఒక సమయం ఉంటుంది. ఉదాహరణకు పోప్ వచ్చినప్పుడు వారిని దర్శించుకునేందుకు ఎంతోమంది వెళ్తారు. అలా ఎంతోమంది వెలువడతారు. వారి ప్రభావం ఎంతో ఉంటుంది. వారిని దర్శించుకునేందుకు లక్షలాది మంది మనుషులు వెళ్తారు. ఇక్కడ శివబాబా దర్శనం ఎలా జరుగుతుంది? ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇది అన్నిటికన్నా ఉన్నతమైన తీర్థస్థానం అని ఇప్పుడు ప్రపంచానికి ఎలా తెలియాలి? దిల్వాడా మందిరం వంటి మందిరాలు ఒకవేళ చుట్టుపక్కల ఇంకేవైనా ఉంటే వెళ్ళి వాటిని కూడా చూడాలి. ఇవి ఎలా తయారయ్యాయో చూడాలి. వారికి జ్ఞానాన్ని ఇవ్వవలసిన అవసరం లేదు. వారు తిరిగి మీకు జ్ఞానాన్ని ఇవ్వడం మొదలు పెడతారు. ఇది చెయ్యాలి, అది చెయ్యాలి అంటూ సలహాలు ఇస్తూ ఉంటారు కదా. వీరిని చదివించేవారు ఎవ్వరు అన్నది వారికి తెలియదు. ఒక్కొక్కరికి అర్థం చేయించటానికి కష్టపడవలసి ఉంటుంది. వాటిపై కథలు కూడా ఉన్నాయి. పులి వచ్చింది, పులి వచ్చింది అని అనేవారు. మీరు కూడా ఇక మృత్యు వచ్చేసింది అని అంటూ ఉంటారు. కానీ వారు విశ్వసించారు. ఇప్పుడు ఇంకా 40,000 సంవత్సరాలు ఉన్నాయి, మృత్యు ఎక్కడి నుండి వస్తుంది అని భావిస్తారు. కానీ మృత్యువైతే తప్పకుండా వచ్చేది ఉంది. అది అందరినీ తీసుకెళ్తుంది. అక్కడ ఎటువంటి చెత్త ఉండదు.
ఇక్కడ ఆవులకు మరియు అక్కడ ఆవులకి మధ్యన ఎంతో తేడా ఉంటుంది. శ్రీకృష్ణుడేమి గోవులను మేపేవారు కాదు. వారి వద్దకైతే పాలు హెలికాప్టర్లో వస్తూ ఉండవచ్చు. ఈ చెత్తంతా దూరంగా ఉంటూ ఉండవచ్చు. ఇంటి ముందు చెత్త ఉండదు కదా. అక్కడైతే అపారమైన సుఖం ఉంటుంది. దాని కొరకు పూర్తి పురుషార్థం చేయాలి. సెంటర్ల నుండి ఎంత మంచి మంచి పిల్లలు వస్తూ ఉంటారు. బాబా చూసి ఎంతో సంతోషిస్తారు. నెంబర్ వారు పురుషార్థం అనుసారంగా పుష్పాలు వెలువడతారు. పుష్పాలుగా ఎవరైతే ఉన్నారో వారు స్వయాన్ని కూడా పుష్పాలుగా భావిస్తారు. ఢిల్లీలో కూడా పిల్లలు రాత్రి పవళ్ళు ఎంత సేవ చేస్తూ ఉంటారు. జ్ఞానం కూడా ఎంత ఉన్నతమైనది. ఇంతకు ముందైతే ఏమీ తెలిసేది కాదు. ఇప్పుడు ఎంతగా కష్టపడవలసి వస్తుంది. బాబా వద్దకైతే అన్ని సమాచారాలు వస్తాయి. కొందరివి వినిపిస్తారు, కొందరివి వినిపించరు. ఎందుకంటే ద్రోహులు కూడా ఎందరో ఉన్నారు. చాలా ఫస్ట్ క్లాస్ అయిన వారు కూడా ద్రోహులుగా అయిపోతారు. అలాగే థర్డ్ క్లాస్ వారు కూడా ద్రోహులుగా ఉన్నారు. కొద్దిగా జ్ఞానం లభించడంతో మేము శివబాబాకు కూడా బాబాగా అయిపోయాము అని భావిస్తారు. జ్ఞానాన్ని ఎవరు ఇస్తున్నారు అన్నది గుర్తించారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. బాబా ధారణ కొరకు ముఖ్య సారం చెప్తున్నారు. 1, విశ్వరాజ్యాధికారాన్ని ఇచ్చే తండ్రి పట్ల చాలా చాలా గౌరవాన్ని ఉంచాలి. తండ్రి సేవలో తమ జీవితాన్ని సఫలం చేసుకోవాలి. చదువుపై పూర్తి పూర్తి ధ్యాసను ఉంచాలి. 2, తండ్రి నుండి ఏ జ్ఞానమైతే లభిస్తుందో దానిపై విచార సాగరమదనం చేయాలి. ఎప్పుడూ కూడా విఘ్న రూపాలుగా అవ్వకూడదు, డిస్సర్వీస్ చేయకూడదు, అహంకారంలోకి రాకూడదు. బాబా వరదానం ఇస్తున్నారు. 4 సబ్జెక్టుల్లోనూ తండ్రి హృదయానికి ఇష్టమైన మార్కులను తీసుకునే హృదయ సింహాసన అధికారి భవ.
ఏ పిల్లలైతే 4 సబ్జెక్టుల్లోనూ మంచి మార్కులు తీసుకుంటారో, ఆది నుండి అంతిమం వరకు మంచి నెంబరుతో పాస్ అవుతారో వారిని పాస్ విత్ ఆనర్ అని అంటారు. మధ్య మధ్యలో మార్కులు తక్కువ అవ్వటం, మళ్ళీ మేకప్ చేసుకోవటం ఇలా అయితే కాదు. అన్ని సబ్జెక్టుల్లోనూ తండ్రి హృదయానికి ఇష్టమైన వారే హృదయ సింహాసన అధికారులుగా అవుతారు. దానితో పాటుగా బ్రాహ్మణ ప్రపంచంలో సర్వులకు ప్రియమైన వారు, సర్వుల సహయోగి, సర్వుల గౌరవాన్ని ప్రాప్తి చేసుకునే వారే హృదయ సింహాసన అధికారుల నుండి రాజ్య సింహాసన అధికారులుగా అవుతారు. బాబా స్లోగన్ ఇస్తున్నారు, ప్రియమైన వారు ఎవరంటే ఎవరి హృదయంలోనైతే నేను బాబాకి చెందినవాడిని, బాబా నా వారు అన్న అనంతనాదం సదా మ్రోగుతూ ఉంటుందో వారు. ఓం శాంతి.